సో అందరూ ఆదరిస్తున్న శ్రీ స్టాట్లో మనం ఇప్పుడు దాకా రీజనింగ్, అర్థమెటిక్, అలాగే స్టాటిస్టిక్స్ గురించి వాటి గురించి చెప్పుకున్నాం. సో ఫస్ట్ టైం శ్రీ స్టాట్లో బ్లాగ్స్ గురించి మేము తీయాలనుకున్నాం. సో అందుకనే ముందుగా మనం తిరుపతి జిల్లాలోని చిట్టమూరు మండలంలోని తిరుగుడు మల్లం అనే ప్రాముఖ్యత చెందిన సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ని మేము వీలాగ్స్ తీయడం జరిగింది. సో ముందుగా తిరుగుడు మల్లం. సో ఇక్కడ చూసారండి ఫ్రెండ్స్, ఇదంతా చెరువు అన్నమాట. ఈ చెరువు ఇక్కడ నుంచి ప్రారంభమయ్యి ఊరిలో ఉండే ప్రతి పొలానికి వాటర్ ఇచ్చి తిరిగి మళ్ళా ఇక్కడికే వస్తుంది. అందుకని దీనికి తిరుగుడు మల్లం అని చెప్పి పేరు చెప్పారు. సో మల్లం అనే పేరు ఎలా వచ్చిందో నా మిత్రుడు గిరి నోటకుండా విందాం.
ఫ్రెండ్స్, శ్రీ శ్రీవల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఈ క్షేత్రానికి మల్లాం అనే పేరు ఎలా వచ్చిందో ఇప్పుడు డిస్కస్ చేద్దాం. అప్పట్లో మల్లాసురుడు, కోలాసురుడు అనే ఇద్దరు రాక్షస సోదరులు ఈ ప్రాంతాన్ని పరిపాలిస్తుండేవాళ్ళు. ఆ ఈ ప్రాంత ప్రజలందరూ కూడా ఆ రాక్షసుల బాధలు తట్టుకోలేక సుబ్రహ్మణ్య స్వామిని వేడుకోవడం, వాళ్ళు వేడుకున్నటువంటి ఆ సమయంలో సుబ్రహ్మణ్య స్వామి వాళ్ళకు మీకు నేను అభయం ఇస్తున్నాను, వాళ్ళిద్దరిని అంతం చేస్తానని వాళ్ళకి ఆ రాక్షసులకి రెండు మార్లు హెచ్చరికలు జారీ చేసినప్పటికీ వాళ్ళు దాన్ని అనుసరించకపోవడంతో స్వామి ఆగ్రహానికి గురయ్యి వాళ్ళ మీద యుద్ధానికి మూడోసారి యుద్ధానికి వెళ్ళడంతో ఆ యుద్ధ క్రమంలో స్వామివారికి పార్వతీ పరమేశ్వరులు ప్రసాదించినటువంటి శక్తి ఆయుధాలను వారిపై ప్రయోగించి వాళ్ళని సంహరించడం జరుగుతుంది. సంహరించి సంహ సంహరించేటువంటి ఆ సమయంలో మల్లాసురుడు అనేటువంటి రాక్షసుడు తన తప్పును తెలుసుకొని స్వామివారిని వేడుకోగా ఈ క్షేత్రాన్ని మల్లా మల్లాం అనేటువంటి నామంతో పిలుస్తారనని అప్పుడు స్వామివారు అభయం ఇవ్వడం జరిగింది. సో ఆ క్రమంలోనే ఈ ప్రాంతాన్ని మనం మల్లం అని కూడా పిలవడం జరుగుతుంది.
ఆలయంలోకి వెళ్ళే ముందు మనం స్వామివారి రథం, ఇది స్వామివారి రథం. ఆల్రెడీ మన మల్లంలో పదమూడవ తేదీ నుంచి బ్రహ్మోత్సవాలు స్టార్ట్ అయ్యాయి, అండ్ నిన్నటి నుంచి స్టార్ట్ అయ్యాయి. సో పదమూడవ తేదీ నుంచి ఇరవై మూడవ తేదీ వరకు బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. సో దానికి ఏర్పాట్లు అయితే ప్రారంభమై ఉన్నాయి ఆల్రెడీ. అలాగే ఇరవై ఒకటో తేదీ, ఇరవై రెండో తేదీ స్వామివారి కళ్యాణోత్సవం కూడా జరుగుతుంది. ఇది స్వామివారి కోనేరు. సో అయితే బ్రహ్మోత్సవానికి చూడండి అన్ని రకాలుగా మనకి ఇక్కడ పిల్లలు ఆడుకోవడానికి రంగుల రత్నం అన్నీ ఏర్పాటు చేస్తున్నారు. సో ఇక్కడ చూస్తే అన్నీ రెడీ చేస్తున్నారు. ఇది మెయిన్ గుడి. ఈ గుడిలోకి ఇప్పుడు మనం వెళ్దాము.
మనం ప్రవేశిస్తున్నాం. సో ముందుగా గుడి చూడండి, చుట్టుపక్కల మనకి ఇక్కడ నాగశిలలు ఉన్నాయి. అలాగే లోపలికి వెళ్తున్నాం. సో ఈ టెంపుల్లోకి మనం మల్లాంకి రావాలి అంటే నెల్లూరు నుంచి డెబ్బై ఎనిమిది కిలోమీటర్లు, నాయుడుపేట నుంచి ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ మల్లాంకి నెంబర్ ఆఫ్ బస్సెస్ అయితే మనకి ఫెసిలిటీస్ బాగా ఉంది. సో బస్సెస్ అయితే వస్తూ ఉన్నాయి. సో గుళ్ళోకి వెళ్దాం మనం.
హాయ్ వ్యూవర్స్, ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్లోని తిరుపతి జిల్లా చిట్టమూరు మండలంలోని ఎంతో ప్రఖ్యాతిగాంచిన శైవ క్షేత్రంలో ఒకటైన శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ దగ్గర ఉన్నాం. సో ఇక్కడ ఈ విలేజ్ నేమ్ వచ్చేసి మల్లం. సో ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి స్వయంభుగా వెలిసినటువంటి ఈ స్థలాన్ని మనం దర్శించడం ఎంతో ఆనందకరంగా ఉంది. సో ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి నిత్యం భక్తుల యొక్క కోరికలు తీర్చే కొంగు బంగారమై, అదేవిధంగా దోష నివారణలు, శనిగ్రహ దోష నివారణ కానివ్వచ్చు, రాహుకేతు మరియు కుజదోష నివారణ పూజలు ఎంతో వైభవపేతంగా ఇక్కడ నిర్వహించి ఆ దోష నివారణ చర్యలు అనేటివి ఇక్కడ పూజలు పూజా కార్యక్రమాలు జరపడం జరుగుతుంది. ఇక ఈ స్థల పురాణ విషయానికి వస్తే, సో ఈ సో ఈ ఆలయ నిర్మాణ విషయానికి వస్తే పాండ్యరాజు భూపతి అనేటువంటి మహారాజు తన పరిపాలనా కాలంలో ఈ ఆలయాన్ని నిర్మించడం జరిగింది. ఇది ఆరో అరవై మూడవ దశకంలో మొట్టమొదటిగా ఈ పాండ్య మహా పాండ్య భూపతి మహారాజు అని ఆయన ఈ ఆలయాన్ని నిర్మించాడు. తర్వాత పది మరియు పదకొండవ శతక శతాబ్దాల్లో చోళులు వీటిని అభివృద్ధి చేయడం జరిగింది. అయితే ఈ ఆలయాన్ని నిర్మాణం విషయానికి వస్తే పాండ్యభూపతి రాజు అనేటువంటి ఆయన ఒకానొక రోజు వేట కోసమని అడవికి వెళ్ళి తిరిగి వస్తున్న సమయంలో ఒకానొక ప్రదేశంలో ఆయన సేద తీయడం జరుగుతుంది. సో ఆ సేద తీరినటువంటి ఆ క్షణంలో ఆయన పుట్ట దగ్గర ఉండేటువంటి వెదురు చెట్టును గమనించాడు. సో ఆ వెదురు చెట్టు యొక్క వెదురు బొంగులు అనేటివి ఆయన ఆకర్షింపజేశాయి. సో ఆ వెదురు బొంగులతో ఆయన పల్లకి తయారు చేయించుకోవాలన్న ఉద్దేశంతో సో ఆ వెదురు బొంగులను నరకమని తన భటులకు ఆదేశం వ్యక్తం చేశాడు. సో ఆ ఆదేశాల ద్వారా ఆ భటులు వెదురు బొంగులు నరుకుతున్నటువంటి క్రమంలో వాళ్ళ యొక్క కత్తులకు రక్తం అంటుకోవడం జరుగుతుంది. సో దానికి భయభ్రాంతులైనటువంటి భటులు వెంటనే ఆ ప్రదేశాన్ని విడిచి దూరంగా వెళ్ళిపోవడం, ఇంటికి వెళ్ళిపోవడం జరుగుతుంది. సో వెళ్ళిన తర్వాత రాజు ఆ జరిగినటువంటి సన్నివేశాలని ప్రతి క్షణం ఆలోచిస్తూ నిద్రించడం జరుగుతుంది. సో నిద్ర నిద్రిస్తున్నటువంటి సమయంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆ రాజు కల్లోకి వచ్చి జరిగిన వృత్తాంతాన్ని అంతటినీ కూడా వివరింపజేసి తన అకృత్యాలు అకృత్యాలు చేసినటువంటి ఆ పాప నివారణ నివారణకు విరుగుడుగా సో అతను ఎక్కడైతే ఆ పుట్ట దగ్గర చేతులు నరకడం జరిగిందో ఆ ప్రదేశంలో తనకు ఆలయాన్ని నిర్మించడాన్ని నిర్మించమని కోరడం జరుగుతుంది. సో ఆ ఆజ్ఞ అనుసారం అనుసంధానంగా మన ఈ పాండ్య భూపతిరాజు ఆలయ నిర్మాణం చేపట్టారు. సో అప్పుడే ఆ మరుసటి రోజునే ఆయన ఆలయ నిర్మాణానికి అంకురార్పణ చేసి ఆలయం నిర్మించడం జరుగుతుంది.
ఈ గుడిలో స్పెషల్ ఏంటంటే ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి స్వయంభూగా గెలిచారు. అయితే ఇక్కడ మనకి విగ్రహం పక్కన స్వామివారి ఎడం చేతి పక్కన స్వయంభూగా వెలిచిన సుబ్రహ్మణ్య స్వామి విగ్రహం ఉంటుంది. అలాగే ఈ గోడల పైన స్వామివారికి చరిత్ర రాసి ఉంటుందన్నమాట.
స్వామివారి దర్శనం అనంతరం మనం సందర్శించాల్సినటువంటి ఇంకొక ప్రత్యేకమైనటువంటి స్థలం వచ్చేసి వసంత మండపం. సో ఈ వసంత మండపం అనేది పాండ్యభూపతిరాజు తన పరిపాలనా కాలంలో హస్తకళాకారులచే నిర్మించబడినటువంటి ఒకానొక ఎంతో ప్రాచీన కళా సంస్కృతిని, సాంప్రదాయాలను, హస్తకళా నైపుణ్యాన్ని ప్రదర్శించే విధంగా ఈ మండప నిర్మాణం అనేది జరపడం జరిగింది. సో ఈ మండపంలో మనకి సుమారుగా వంద స్తంభాల నూరు స్తంభాల వరకు ఈ మండప నిర్మాణం అనేది జరిగింది. సో ఈ మండపాలలో ఈ మండప నిర్మాణాన్ని వచ్చేసి నిర్మించినటువంటి హస్తకళాకారుడు తన కుమారుడు వచ్చే ఈ మండపం ఎంతో వైభవపేతంగా, అదేవిధంగా ఈ మండప నిర్మాణం కోసంగా అతను అనుసరించినటువంటి పురాణాలు, శివపురాణం కావచ్చు, రామాయణ, మహాభారత, భాగవతాలను ఆధారంగా చేసుకొని ఈ మండపంలో ఈ విగ్రహ హస్తకళా నైపుణ్యాలను రూపొందించడం జరిగింది. అయితే ఈ మండప సమయంలో, ఈ మండప నిర్మాణ సమయంలో ఈ హస్తకళాకారుడి యొక్క కుమారుడైనటువంటి ఒకానొక వ్యక్తి తన హస్తకళా నైపుణ్యంతోనూ మరియు తెలివితేటలతోనూ మండపం మండపానికి సంబంధించి ప్రత్యేకత విషయానికి వస్తే ఈ మండప నిర్మాణం అనేది రెండు గుర్రాలు లాగుతున్నటువంటి మండప ఆకారంలో ఉంటుంది. సో ఈ రెండు గుర్రాల ఆకృతిని హస్తకళాకారుని యొక్క కుమారుడు తన ప్రేయసిని ప్రేమకు చిహ్నంగా ఇతను ఆ హస్తకళా నైపుణ్యాన్ని ప్రదర్శించడం జరిగింది. ఈ రెండు గుర్రాలకు గుర్రాల విగ్రహ శిల్పకళ విగ్రహాలను ఏర్పరిచిన తర్వాత వీటికి ప్రాణప్రతిష్ఠ గావించి ఈ మండపాన్ని నిర్మించడం జరిగింది. సో ప్రాణప్రతిష్ఠ కావడంతో గుర్రాలు అనేటివి ఆ మండపాన్ని లాగుతున్నట్లుగా కదిలే విధంగా ఈ మండపం అనేది ఏర్పడింది. సో దాన్ని గమనించినటువంటి హస్తకళాకారుడు తన కుమారుడు చేసిన తెలివి తక్కువతనాన్ని తనానికి చింతిస్తూ తన కుమార్ ఈ గుర్రాల యొక్క కాళ్ళను విరగ్గొట్టడం జరిగింది. సో ఈ విరగ్గొట్టినటువంటి కాళ్ళతో గుర్రాలు కదిలేటువంటి పరిస్థితి లేని లేని పక్షంలో సో ఇది ఈ వసంత మండపం యొక్క ప్రాముఖ్యత మరియు పురాణము. ఇప్పుడు మనం ఈ గుడి చుట్టుపక్కల పరివార ప్రాంతాలు ఎలా ఉన్నాయి, వాటి యొక్క విశిష్టతల గురించి తెలుసుకుందాం.
ఫ్రెండ్స్ చూసారు కదండి ఈరోజు మన తిరుగుడు మల్లం గురించి బ్లాగ్స్, అలాగే కొన్ని కొన్ని డిఫరెంట్గా ఉండే బ్లాగ్స్ కానీ, కొన్ని కొన్ని ఏరియాలు కానీ, అలాగే ప్రసిద్ధి చెందిన టెంపుల్స్ మీద బ్లాగ్స్ వీడియోస్ తీస్తాం. So please subscribe and like.
Please subscribe and like and share.
Thank you, thank you very much.